జగన్మోహన్ రెడ్డి గారండి తన హయాంలో మొత్తం కావాల్సింది స్పెండ్ చేయాల్సింది ఎనిమిది వేల కోట్లు అండి.
ఉమ్,
దానిలో కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ప్రతి కాలేజీకి, కొన్ని కాలేజీకి రెండు వందల కోట్లు, కొన్ని నాబార్డు ద్వారా నిధులు ఇస్తున్నారు.
ఉమ్,
ఆయన హయాంలో ఖర్చు పెట్టింది మొత్తం పదిహేను వందల కోట్లు, పదిహేను వందల యాభై కోట్లు మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్,
కాకపోతే దానిలో కేంద్ర ప్రభుత్వ నిధులు పదకొండు వందల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన ఖర్చు పెట్టింది మహా అయితే నాలుగు వందల కోట్లు.
ఉమ్, ఉమ్,
దానిలో కూడా గుత్తేదారులు పెండింగ్ బిల్స్ మూడు వందల కోట్లు మాత్రమే నికరంగా డబ్బులు ఇచ్చారు ఆయన.
ఉమ్, ఉమ్,
అంటే మూడేళ్ళు నాలుగేళ్ళు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఆయన, నేను చెప్తున్నారు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేరా సంవత్సరానికి వెయ్యి కోట్లు, మీరు ఖర్చు పెట్టిందంత మూడు వందల కోట్లే ఖర్చు పెట్టారు, మీరు ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్, ఉమ్,
మీరు మూడు వేల కోట్ల నుంచి ఇచ్చారని చెప్పి అబద్ధం చెప్తున్నారు.
ఉమ్,
ఇది పచ్చి అబద్ధం, అసత్యాలు అబద్ధాలు చెప్తున్నారు.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పీపీ ఇప్పుడు పీపీపీ మోడల్ అయితే తప్పంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాను, మీ హయాంలో ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఒకటిన మీ పేపర్ మీ పేపర్లో ఇచ్చారు, పదహారు పదహారు మెడికల్ హబ్లు రాష్ట్రంలో నిర్మాణం చేస్తున్నాం, ఇవన్నీ పీపీపీ మోడల్లోనే.
ఉమ్, ఉమ్, ఉమ్.
పదహారు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జిల్లా కోర్టు నిర్మాణం చేస్తున్నాం, ఇవన్నీ పీపీపీ మోడల్లో నిర్మాణం చేస్తున్నాం అని చెప్పి అన్నారు మీరు.
అవును. ఉమ్, ఉమ్.
మరి పీపీపీ మోడల్ తప్పు అయితే మీ ప్రభుత్వ హయాంలో మీరు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? మీరు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? తప్పు కదా.
ఓకే.
ఇంకోటి, మెడికల్ కాలేజీలు పీపీపీ నిర్మాణం చేయడం తప్పుని ఎవరన్నారు?
ఉమ్, ఉమ్,
ఈ రోజు దేశంలో అండి నేను చూపిస్తాను మీకు, అనేక రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, ఒడిశా, ఇది జాతీయ విధానం అండి, నీతి ఆయోగ్ ఇచ్చిన విధానం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది చూడండి, నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది.
అవును.
ఎప్పుడిది?
ఉమ్, ఉమ్,
ఆ ఎప్పుడిది? జనవరి రెండు వేల ఇరవైన నీతి ఆయోగ్ ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నీతి ఆయోగ్ ఇచ్చింది పీపీపీ మోడల్ నిర్మాణం చేయొచ్చని.
ఉమ్,
దీని ఆధారంగానే మీకు చూపిస్తాను ఉత్తరప్రదేశ్ లో ఏ రకంగా ప్రపోజల్.
ఉమ్, ఉమ్,
ఎక్కడిది? బలియా, బలియా ఉత్తరప్రదేశ్ లో మెడికల్ కాలేజీ పీపీపీ మోడల్లోనే.
ఉమ్. ఓకే.
ఇలా ఉత్తరప్రదేశ్ లో పది పదిహేను మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఒరిస్సాలో వచ్చాయి, ఛత్తీస్గఢ్ లో వచ్చాయి, అరుణాచల్ ప్రదేశ్ లో వచ్చాయి, అనేక రాష్ట్రాలు ఈ రోజు ఐఐటీలు, ఐఐఎంలు అలాగే నిర్మాణం అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
దీనిలో తప్పని ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ప్రైవేట్ అమ్మేస్తున్నారు అమ్మేస్తారని చెప్పి ఈ రోజు వాళ్ళ పేపర్లో తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, అమ్మేస్తున్నారు ప్రైవేట్ ప్రైవేట్ కి ప్రైవేట్ కి ఎక్కడ అమ్మేయటం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇది జాతీయ స్థాయి విధానం, ఆంధ్రప్రదేశ్ లో అవలంబిస్తున్న విధానమే కాదు, జాతీయ స్థాయి విధానం.
ఉమ్, ఉమ్,
పీపీపీ మోడల్లో కేంద్ర ప్రభుత్వం దానికి వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఇస్తుంది.
ఉమ్. ఓకే.
ప్రభుత్వం ప్రైవేట్ రెండు కలిపి చేస్తే హైకోర్టు అదే అడిగింది, అయినా సరే మీకు బుద్ధి రాదా?
ఓకే.
హైకోర్టు అడిగింది కదా, తప్పేంటి దీంట్లో చెప్పి అన్నారు కదా, దీనిలో తప్పేంటి?
ఉమ్. Okay sir.
ప్రభుత్వం కూడా ఉంటది, Private కూడా ఉంటది, ఇద్దరు కలిసి నిర్వహిస్తారు.
Okay. Um.
దీనిలో ఆయన అబద్ధం ఏం చెప్తున్నారంటే ఈ ఆసుపత్రులు పేదలు రానివ్వరు రానివ్వరు అన్నారు.
Okay. Okay. Um.
ఇది పచ్చి అబద్ధం. ఆ ఆ యొక్క ఆసుపత్రిలో పూర్తిగా ఎన్టీఆర్ వైద్య సేవలు కానీ, లేకపోతే ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.
Um. Okay. Um.
ఎక్కడ ఏది తేడా ఉండదు, పేదవాడికి ఎటువంటి అన్యాయం జరగదు, అన్ని విధాలుగా న్యాయం జరుగుతుంది.
Um.
అలాగే రెండేళ్లలో పది మెడికల్ కాలేజీ పూర్తి చేస్తే ప్రభుత్వం, అలాగే ఏడు ప్రభుత్వ కాలేజీలకి మరో మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం Spend చేయాలి.
Um. Okay sir.
ఏడు ప్రస్తుతం జరుగుతున్న ఏడు కాలేజీలకి మూడు వేల కోట్లు స్పెండ్ చేయాలి, మళ్ళీ కొత్తగా పది రావాలి, ఎలా వస్తాయండి?
Okay.
అందుకని ఈ పది పీపీపీ ఇచ్చి రెండేళ్ళు మూడేళ్ళు పూర్తి చేసి చూపిస్తా ఉంటున్నారు.
Okay sir. Um.
దీనిలో తప్పేంటి?